హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ వసు. ఈరోజు మనం జే పంగులూరు అనేది వెళ్తున్నాం. విజయవాడ నుంచి స్టార్ట్ అయింది. చూడండి, మన కృష్ణా బ్యారేజ్ నుంచి స్టార్ట్ అయింది. మంచి వాటర్ కానీ లొకేషన్ కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ చూసుకుంటాను వెళ్తా ఉన్నాను అనమాట. ఏంటంటే ఆ వాటర్ సెక్షన్ కానీ ఆ కొండలు కానీ, అంటే కృష్ణానది వారధి ఉంది కదా, మనం విజయవాడ నుంచి స్టార్ట్ తాడేపల్లి వరకు ఆ వారధి స్టార్ట్ అయిపోద్ది అనమాట. డైరెక్ట్ మన ఒంగోలు హైవేకి అనమాట. చాలా లొకేషన్ మంచి అయితే కానీ చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే ఎక్సలెంట్ కృష్ణానది కానీ బ్యూటిఫుల్ ప్లేసెస్ is water కానీ. ఇప్పుడు మనం తాడేపల్లికి ఎంటర్ అయినాం. తాడేపల్లి నుంచి డైరెక్ట్గా 130 కిలోమీటర్స్ ఎంతో వస్తుంది. అది మనం వెళ్ళాల్సిన జే పంగులూరు అనే ఒక గ్రామము, ఒక చిన్న పల్లెటూరు అది. నేను బయలుదేరిపోయాను అనమాట. కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను ఫ్రెండ్స్. అక్కడి నుంచి వెళ్ళంగానే మన ఎమ్మట కాజా టోల్ గేట్ అది చూడండి, కాజా టోల్ గేట్ వచ్చేసింది. టోల్ గేట్ కానించి వెళ్తా ఉన్నాను అనమాట. టోల్ గేట్ స్టార్టింగ్ ఎంట్రన్స్ లో మనకి జస్ట్ ఒక 500 మీటర్స్ అలా వచ్చేస్తుంది అనమాట. టోల్ గేట్ ఎంట్రన్స్ అయిపోతున్నాను జస్ట్ 1 మినిట్ లో. ఆ నుంచి వెళ్ళంగానే టోల్ గేట్ దాటేసి ముందుకు వెళ్తున్నాను అనమాట. ముందు ఆల్రెడీ దాటేసాను అనమాట. గుంటూరు హైవే వచ్చింది. గుంటూరు హైవే నుంచి స్ట్రైట్ రోడ్ అనమాట, ఒకటే రోడ్ అనమాట, ఎటు పోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకి అక్కడ బొల్లాపల్లి టోల్ గేట్ అనేది ఒకటి ఉంటుందని ఫ్రెండ్స్. అది చూడండి, ఎంట్రన్స్ అయినా ఆల్రెడీ టోల్ గేట్ ఎంట్రన్స్ అయిపోయింది అనమాట. లైన్ 1లో వెళ్తున్నాను అనమాట. కారు వచ్చి అడ్డం ఉంది కారు చూసిండగానే కారు మనం ఆల్రెడీ టోల్ గేట్ దాటిపోయి మళ్ళీ హైవేలోకి వచ్చేసాము. హైవే కానీ చెన్నై నెల్లూరు హైవే ఉంది కదా, డైరెక్ట్ అనమాట, ఒకటే రోడ్, ఇంకా ఎటు పోవాల్సిన అవసరం లేదు. అక్కడి నుంచి డైరెక్ట్ విజయవాడ నుంచి ఒకటే రోడ్డు స్ట్రైట్గా అనమాట. కరెక్ట్గా 110 కిలోమీటర్స్ వస్తుంది మన విజయవాడ నుంచి ఆ ఊరు జే పంగులూరు అని చిన్న గ్రామము. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్. చూడండి, స్ట్రైట్గా వెళ్తున్నాను చూడండి. చుట్టుపక్కల బిల్డింగ్స్ కానీ చాలా బ్యూటిఫుల్ హైవే అనమాట ఇది మంది. అంటే విజయవాడ నుంచి ఒంగోలుకు డైరెక్ట్ హైవే అనమాట. చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అండ్ బిల్డింగ్స్ కానీ చాలా నీట్గా ఉంటాయి అనమాట, అందంగా గ్లామర్ కనపడతాయి. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఆల్రెడీ గుంటూరు దాటేసాము. దాటేసి మెయిన్ రోడ్ మెయిన్ హైవేలోనే వెళ్తున్నాము. ముందుకు వెళ్తాము అనమాట. కొంచెం స్పీడ్గా, కొంచెం అంటే కొంచెం టైము 6:30గానే అవుతుంది, కొంచెం చీకటి పడిపోతుంది, కొంచెం అంటే నైట్ టైము అయిపోతుంది అనమాట ఆల్రెడీ.
ఆల్రెడీ నేను బొల్లపల్లి టోల్ గేట్ అని అన్నా కదా ఫ్రెండ్స్ ఇందాక, లేదా టోల్ ప్లాజా మనం ఎంట్రన్స్ లో ఉన్నాం అనమాట. ఆల్రెడీ వస్తుంది దగ్గరికి. దగ్గర కొంచెం ముందుకు రాగానే కొంచెం జస్ట్ ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్లు ఉంటుంది మన బొల్లపల్లి టోల్ గేట్ అని. ఇందాక చెప్పాను కదా నేను బొల్లపల్లి టోల్ గేట్ నుంచి వెళ్ళాలి అని. మన ఎంట్రన్స్ లో ఆల్రెడీ మన బొల్లపల్లి టోల్ గేట్ అనేది కొంచెం ఎంట్రన్స్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఆ టోల్ గేట్ కానించి మనం జస్ట్ వచ్చేసి ఒక 10 కిలోమీటర్స్ 15 కిలోమీటర్స్ ఉంటుంది ఊరు. చూడండి ఆల్రెడీ మనం ఎంటర్ కాబోతాం, ఇంకా 500 మీటర్స్లో ఉన్నది మన టోల్ గేటు. ఆల్రెడీ చూడండి వస్తుంది కదా, ఆల్రెడీ మనం ఎంటర్ అయిపోయాం ఇంకా టోల్ గేట్లోకి. కొంచెం ముందుకు వెళ్ళంగానే మీకు కనపడుతుంది కదా టోల్ గేట్ అని. చూడండి ఆల్రెడీ ఎంట్రన్స్ అయిపోయాను ఫ్రెండ్స్. టోల్ గేట్ ఎంట్రన్స్ ఇది దాటినమ్మటే జస్ట్ వచ్చేసి ఒక 15 కిలోమీటర్స్లో ఉంటుంది అనమాట. ఆల్రెడీ దాటేసామన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి ఒకటి ఇక్కడ నుంచి మన టోల్ గేట్ కాడ నుంచి కొంచెం ముందు పోనీ 15 కిలోమీటర్స్ నుంచి జస్ట్ ఒక 9 కిలోమీటర్ల లోపలికి ఉంటుంది గ్రామము. అని చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్. అంటే సింగిల్ రోడ్డు చాలా స్లోగా వెళ్తున్నాను అనమాట. అది స్లోగా ఏంటంటే కొంచెం డౌన్గా ఉంటుంది దారి, కొంచెం బాగాలేదనమాట. అదే చూడండి పొలాలు కానీ మన పల్లెటూరు వాతావరణం కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సిటీ కంటే మన పల్లెటూరు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి రైట్ సైడ్లో మనం తాటి చెట్లు కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎక్సలెంట్ బ్యూటిఫుల్ ప్లేసెస్. అదిగో వరి చూడండి, వరి కానీ ఎక్సలెంట్గా ఉంది. ఏదైనా మన పల్లెటూరు కానీ ఎక్సలెంట్గా ఉంటుంది వాతావరణం. సిటీ మీద మన పల్లెటూరు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ రోడ్డు వచ్చేసాను. ఎంట్రన్స్ ఇదే జే పంగులూరు గ్రామం. చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నమాట. పల్లెటూరు చూడండి ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. నేను అక్కడికి ఎంటర్ అయిపోయాను ఊర్లోకి, ఇంకా ఎంట్రన్స్ ఆల్రెడీ రీచ్ అయిపోయాను అనమాట. మీ వీడియో నచ్చితే నాకు
Like, comment, and subscribe.